హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మేము వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళాము. ఇది హైదరాబాద్లో బోడుప్పల్ ఏరియాలో స్వరూప్ నగర్లో ఉంది. భక్తులు చాలామంది వచ్చారు. ఇప్పుడు ఇది ఆలయం యొక్క ఎంట్రన్స్. ఇప్పుడు మనం గుడి లోపలికి స్తంభము మంచిగా బంగారు తాపడంతో మంచిగా కోటింగ్ చేశారు, బాగా మెరిసిపోతుంది. ఇక్కడ చూసేది మన వినాయకుని గుడి. ఇక్కడ కూడా భక్తులు చాలా మంది పూజలు చేయించుకుంటున్నారు. ఇటు సైడ్ మనకు కొబ్బరికాయలు కొట్టే స్థలం ఉంది. ఇక్కడే కాళ్ళు కడుక్కునే స్థలము, వాటర్, డ్రింకింగ్ వాటర్ ట్యాంక్ ఇవన్నీ ఉన్నాయి. ఇటు వచ్చేసి ఇది పెద్ద హాల్. ఇక్కడ మనం ఉత్సవాలు చేసి ఈ హాల్లో చేస్తారు. ఇప్పుడు చూసేది మనం మెయిన్ టెంపుల్. మెయిన్ టెంపుల్ ముందు మనకు ధ్వజస్తంభం ఉంది. ఎండకి మంచిగా పైనంగా టెంట్లు వేశారు. చాలా చల్లగా ఉంది వాతావరణం. ఇక్కడ ఈ గుడి చాలా విశాలంగా ఉంటుంది. మనకి మీరు ఎప్పుడైనా వెళ్ళాలంటే మంచిగా మార్నింగ్ టైం వెళ్ళాలంటే చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. ఇక్కడ చెట్టు ఉంటుంది మనకు, రావి చెట్టు, వేప చెట్టు. మనం దీని చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఇక్కడ అంతా బయట కూర్చొని హాయిగా ప్రసాదం పెడితే తింటున్నారు. ఇక్కడ మనకు ప్రసాదం పంచుతున్నారు. ఇది ఆలయం యొక్క మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచే మనం గుడి లోపలికి పోవాలి. ఈరోజు ఉగాది కావడం వల్ల భక్తులు చాలా ఎర్లీ మార్నింగ్ నుంచే వస్తూ పోతూ ఉన్నారు. చూడండి ధ్వజస్తంభం చూడండి ఎలా మంచిగా మెరిసిపోతుందో. ఆ ఏడుకొండల వాని గుడిలో ఎప్పుడూ నిత్య కళ్యాణం పచ్చతోరణలాగానే ఉంటుంది. చూడండి గుడి ముందు ఏనుగు బొమ్మ. ఇప్పుడు మనం చూసేది హనుమాన్ టెంపుల్ ఉంది అటు సైడ్. ఇక్కడ ఈ గుడిలో ఎప్పుడు మంచిగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొద్దిగా విశాలంగా ఉందన్నమాట ఇక్కడ ఈ గుడిలో స్థలం. కూర్చోడానికైనా తిరగడానికైనా చాలా విశాలంగా ఉంటుంది. చుట్టూ చెట్లు కూడా ఉంటాయి, మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా మనశ్శాంతి లేనప్పుడు గుడికి వెళ్ళండి. ఇది గుడి పక్కన ఉన్నది ఇది ఈ ఫోటో.
వీళ్ళు పిల్లలు కూడా వచ్చారు ఇక్కడ గుడికి. ఇది సింహం బొమ్మ గుడిలోనే ఉంది, గోడకి సింహం బొమ్మ. Photography strictly prohibited inside the temple అని ఇచ్చారు. అంటే గుడి లోపల ఫొటోస్ తీయొద్దని. ఇది గుడి బయట కాబట్టి కొద్దిగా వీడియోస్ తీసేసాము. చూడండి, చుట్టూ చెట్లు, చాలా పచ్చదనంతో ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. అందరూ కూర్చొని ఇక్కడ మంచిగా దైవ నామస్మరణ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి విష్ణుమూర్తి పడుకున్న మనకు ఇక్కడ విగ్రహం అవుపిస్తుంది. చూడండి, చాలా మంచిగా ఉంది. ఇక్కడ సింపుల్ గా గార్డెన్ లో మంచిగా విష్ణుమూర్తి పడుకున్నట్టుగా ఉంది. ఇటు గుడి వెనకాలకు వస్తున్నాం ఇప్పుడు మనం. ఈ గుడి వెనకాల చెట్లు చాలా ఉన్నాయి. గార్డెన్ లాగా ఉంటుంది గుడి వెనకాల. ఇక్కడ మనం ఫోటోలు తీసుకోవాలన్నా కూడా మంచిగా ఉంటుంది ఇక్కడ ఏరియా. ఇది గుడి వెనుక భాగం ఇప్పుడు మీరు చూసేది. గుడి వెనుక భాగంలో మంచిగా కూర్చోవచ్చు, మంచిగా చాలా ప్లేస్ ఉంది. లేకపోతే ఇటు లెఫ్ట్ సైడ్ లో మనకు పెద్ద ఫంక్షన్ హాల్ లాగా ఉంది మండపము, అక్కడైనా కూర్చోవచ్చు. సో ఈ గార్డెన్ లో శివపార్వతుల విగ్రహాలు, ఆంజనేయ స్వామి విగ్రహము ఇవన్నీ ఉన్నాయి. చూడండి, శివుని విగ్రహం చూస్తుంది, ఇదేమో ఆంజనేయ స్వామి విగ్రహము. ఇక్కడ జింక విగ్రహం ఒకటి ఉంది. ఇది ఇప్పుడు చూసేదేమో మీరు మండపం అన్నమాట. ఇది టెంపుల్ కి ఇంకొక సైడ్, టెంపుల్ రైట్ సైడ్ అన్నమాట. ఇది మనం గుడి చుట్టూ 7 ప్రదక్షిణలు చేసి ఏదైనా మొక్కుకుంటే మనకు చాలా మంది కోరికలు తీరుతాయని అంటారు ఇక్కడ గుడిలో. ఈ కనిగిరి వెంకటేశ్వర స్వామి అంటారు, స్వరూప్ నగర్. 7 వారాలు తిరగాలి. 7 వారాలు తిరిగేసి మీరు దండం పెట్టుకుంటే మీకు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక్కడ గార్డెన్కి ఉన్న గ్రిల్స్కి ఇక్కడ ఇలాంటివి నామస్మరణలు పెట్టారు. సీతానాయక గోవింద, సీత పరిపాలక గోవింద. చూడండి, ఇది గార్డెన్ లోపల ప్రదేశము.
చాలా పచ్చగా ఉంటుంది మనకు సిటీలో. కాబట్టి మీరు ఎప్పుడైనా స్వరూప్ నగర్ వస్తే ఈ టెంపుల్కి తప్పనిసరిగా వచ్చి చూడండి. ఇక్కడ చాలా ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి, ఎప్పుడు ఏదో ఒక ఉత్సవం చేస్తూనే ఉంటారు. కన్నుల విందుగా ఉంటుంది మంచిగా. ఈ గుడిలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఎన్ని బాధలున్నా కూడా ఈ గుడికి వచ్చి పోతే మనసు చాలా రిలీఫ్గా ఉంటుంది. కాబట్టి మీకు ఎప్పుడైనా మనశ్శాంతిగా లేనప్పుడు ఇలాంటి గుళ్ళు సందర్శిస్తూ ఉండండి, మీకు కొద్దిగా ఎనర్జీ వస్తుంది. ఆ దేవుని దయ వల్ల మీకు కొద్దిగా మనశ్శాంతి అనేది కలుగుతుంది. ఇదంతా పైన నుంచి మంచిగా షామియానాలు టెంట్లో వేశారు. చాలా చల్లగా ఉంది ఇక్కడ. గుడి మెయింటైన్ చేస్తే ఇలా మెయింటైన్ చేయాలి. మేము అరుణాచలం పోయాము, కానీ అక్కడ మన తెలుగు వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, కానీ వాళ్ళు మనల్ని ఏం పట్టించుకోవట్లేదు. వాళ్ళ మెయింటెనెన్స్ కూడా సరిగా లేదు. పైనంగా ఏమి టెంట్లు లేవు, ఏం లేవు. కింద కాలు కాలిపోతున్నాయి, పైనంగా ఎండ. ఇక్కడ కూడా బాగా మెయింటైన్ చేస్తే బాగుంటుంది, కానీ అంతగా పట్టించుకోవట్లేరు ఎందుకో మరి అక్కడ. చూడండి, ఇక్కడ చిన్న గుడి అయినా కూడా చాలా మంచిగా అన్ని అరేంజ్మెంట్స్ చాలా మంచిగా చేశారు, భక్తులకు ఎండ తగలకుండా. పైన చూడండి ఎలా చేశారు. పైన అవి టెంట్లు వేయడం వల్ల కింద చాలా చల్లగా ఉంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది హాయిగా. నెక్స్ట్ రాబోయేది శ్రీరామనవమి కాబట్టి ఈ అరేంజ్మెంట్స్ కూడా శ్రీరామనవమి కూడా పనికొస్తాయని మంచిగా ఫిక్స్డ్గా మంచిగా బందోబస్తుగా వేశారు ఇక్కడ. అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి. ఇక్కడ కూర్చుంటే అసలు లేవబుద్ధి కావట్లేదు. మీరు చూసేది ఇక్కడ హనుమాన్ టెంపుల్. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి రైట్ సైడ్ లో వినాయకుని టెంపుల్ ఉంది, నవగ్రహాలు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ లో హనుమాన్ టెంపుల్ ఉంది. గుడి బయట శివుని టెంపుల్ ఉంది. ఇవన్నీ మీరు వచ్చినప్పుడు ఇక్కడ అన్ని ఈ గుళ్ళన్నీ దర్శించవచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ దేవుళ్ళని దర్శిస్తే. ఇది మామూలుగా ఇది ఒక ఎంట్రన్స్ ఇప్పుడు మనం వచ్చింది. అటు బయట నుంచి ఇంకో మెయిన్ ఎంట్రన్స్ ఒకటి ఫస్ట్ చూపించాం కదా, అది మెయిన్ ఎంట్రన్స్ మనది. చూడండి, రంగురంగుల షామియానాలతోటి చాలా సంతోషకరంగా ఆహ్లాదకరంగా ఉంది టెంపుల్ వాతావరణం. ఇలాంటి గుళ్ళను మీరు దర్శించాలి మంచిగా. శ్రీ కనిగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం.